వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జనసేనకు భారీ చేరికలు మొదలయ్యాయి. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో అంకనగూడెం, తాటాకులగూడెం పంచాయతీల నుంచి పలువురు నాయకులు మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలోకి చేరారు. అంకనగూడెం సర్పంచ్ వెంకటస్వామి, ఉప సర్పంచ్ పుల్లారావు, పంచాయతీ సభ్యులు దాసరి బాబు, దొరబాబు, అలానే తాటాకులగూడెం నుంచి బీసీ నాయకులు భారీ సంఖ్యలో జనసేనలోకి చేరారు. రాష్ట్రంలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులను చూసి ఈ నాయకులు ప్రభావితమై జనసేనకు చేరినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు.
పక్కన ఉంచండి, మళ్ళీ కండువాలు ఉంచండి. చీలిమిల్లి నుంచి గౌడ సంఘం పెద్దలు కూడా రెడీగా ఉండండి. అలాగే ఆర్యవైశ్య సంఘం పెద్దలు, తాటాలగూడెం బీసీ వీర మహిళలందరూ కూడా రెడీగా ఉండండి. స్పీడ్ గారు, స్పీడ్.
ఇటువైపు చూడండి కెమెరా, ఇటువైపు చూడండి, ఇటువైపు.
ఎదురు రాకండి, అటు నుంచి రండి అమ్మ. ఇటు వెళ్ళిపో, ఇటు వెళ్ళిపో, ఇటు వెళ్ళిపో. మళ్ళీ దిగుదాం, ఫోటో ఒకటి బయట వస్తారు మన మినిస్టర్ గారితో అందరూ నుంచొని దిగుతాం. ఒకే నుంచే ఎదురు రావద్దు మీకు. మావిడ అప్పారావు వేసుకో, జట్టి రాంబాబు, ఆవిడ వెంకటలక్ష్మి గారు. లేదండి, అంత మీతో ఎంచుకోవాలి. ఈయన సీనియర్ అండి, యాదవ సంఘం పెద్దవాడు. వెంకటలక్ష్మి గారు రమ్మను. మహిళలు, వీర మహిళలు రండమ్మా. వెరీ సీనియర్ లీడర్ అండి ఇవిడ ఆవిడ వెంకటలక్ష్మి గారు. కాంగ్రెస్ పార్టీలో ఈ పార్టీ. దర్భగూడెం అలవాల గంగిరెడ్డి గారు, గౌడ సంఘం కొప్పుల దుర్గారావు అండి, గౌడ సంఘం నాయకులు వలవల ముత్యం గారు. ఉంచండి అక్కడ నుంచి ఫోటో. ముత్యం గారు సీనియర్ కాంగ్రెస్ లీడర్ అండి. వలవల వెంకటేశ్వర గారు, అలాగే దర్భగూడ నుంచి అలవా గంగిరెడ్డి గారు, పొట్ట రాంబాబు, తెల్ల నవీనం, కొట్ట ముకుందరావు, పల్లా నల్లీరు, కృపావరం, కొండ జగదీషు, కొండల మహేషు, ఎవరిచ్చారు? వీర మహిళలు అంకనగూడెం, ఆర్వైఎస్ఎల్ సభ్యులు, సంఘ సభ్యులు చంద్రావతి కూడా రమ్మ. ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. అంకనగూడెం సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు జాయిన్ అయ్యారు. అలాగే అంకనగూడెం మడివి నారాయణ, వీళ్ళందరినీ తీసుకురామా మనం. అశోక్.